UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈ రోజు మనం Chiranjeevi Lakshmi Sowbhagyavathi serial set లో ఉన్నాం. మనతో పాటు క్యూట్ క్యూట్ లక్కీ ఇంకా జున్ను ఉన్నారు. హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాం.
అమ్మో, నేను కూడా చాలా బాగున్నాను. Thank you, thank you, thank you so much. అయితే సీరియల్లో హీరో హీరోయిన్స్ ఎంత ఇంపార్టెంటో ఇదే ఈ సీరియల్లో మీరిద్దరు కూడా అంతే ఇంపార్టెంట్ తెలుసా మీ ఇద్దరికి? లక్కీ ఇంకా జున్ను అంటే చాలా ఫేమస్ బయట. మీ ఇద్దరి కోసం సీరియల్ చూసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు తెలుసా మీకు ఆ విషయం? తెలుసు అని చెప్పాలి, తెలియనట్లు పెడితే ఎలాగా?
ఎస్.
<laughs> లక్కీ, నువ్వు చాలా క్యూట్ గా ఉన్నావు, ఎలా మెయింటైన్ చేస్తున్నావు ఇంత క్యూట్నెస్ ని? ఏంటి నీ బ్యూటీ సీక్రెట్? ఏం తినకపోవడమా?
నేను డైలీ ఫేస్ వాష్ చేసుకుంటా, అందుకే డైలీ.
డైలీ ఫేస్ వాష్ చేసుకుంటావా? మరి స్నానం చేయవా?
చేస్తా.
మరి ఫేస్ వాష్ గురించి చెప్పావు, స్నానం గురించి చెప్పలేదు.
అయితే ఇప్పుడు చేసుకోలే. చేసుకొని వస్తాం కదా గుడికి.
ఓకే, సో గుడికి వచ్చావని ఈరోజు చేసావా? ఏ నిజం చెప్పు, డైలీ చేయట్లేదు కదా?
రియల్.
రియల్ గా చేస్తున్నావా? ఓకే సరే. నీ కాస్ట్యూమ్ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నావు ఇది? తెలీదు, మమ్మీ ఇచ్చారా?
Yes.
అది జ్యువెలరీ కూడా చాలా బాగుంది. అండ్ నీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది. నిజం హెయిర్ అయినా అది? అంటే జనరల్ గా హీరోయిన్స్ చాలా మంది నిజం హెయిర్ పెట్టుకోకుండా హెయిర్ కి విగ్ పెట్టుకుంటారని చెప్పేసి విన్నాను. నీది నిజం హెయిర్ అయినా? అవునా, బాగుంది నీ హెయిర్. ఏ షాంపూ యూస్ చేస్తావు?
Baby.
Baby shampoo use చేస్తావా? సూపర్. ఏ క్లాస్ చదువుతున్నావు లక్కీ నువ్వు?
First standard. First standard.
First స్టాండర్డా? సరే, లక్కీ లక్కీ అంటున్నా, అసలు లక్కీ అసలు పేరేంటి?
Tejal Vikhyati Raju.
Tejal Vikhyati Raju. ఎందుకు అంతసేపు ఆలోచించి చెప్పావు? లక్కీ లక్కీ అని అందరూ పిలిచి నీ ఒరిజినల్ నేమ్ మర్చిపోయావు కదా నువ్వు. మర్చిపోలేదా? మేకప్ వేసుకుంటావా నువ్వు? ఎందుకు నీకు మేకప్? మామూలుగానే చాలా క్యూట్ గా ఉన్నావు కదా.
ఎందుకంటే ఏదైనా ఫంక్షన్స్కి వచ్చినప్పుడు, గుడికి వచ్చినప్పుడు వేసుకుంటా అంతే.
అంతే. సీరియల్లో వేసుకోవా? అయ్యో అవునా?
అంటే రియల్లో గుడికి వచ్చినప్పుడు, సీరియల్లో కూడా గుడికి వచ్చినప్పుడు వేసుకుంటా, కానీ మామూలుగా చేసేటప్పుడైతే వేసుకోను.
మేకప్ వేసుకోవా?
నార్మల్గా వేసుకుంటా.
నార్మల్ గా వేసుకుంటావా? ఓకే,
జస్ట్ టచ్.
సరే, నువ్వు ఇప్పుడు మరి సీరియల్లో ఇంత బిజీగా ఉన్నావు కదా, సీరియల్లో యాక్ట్ చేస్తున్నావు కదా, స్కూల్కి ఎప్పుడు వెళ్తావు మరి?
గ్యాప్స్ ఇది అయిపోతుంది రేపు ఈ రోజుకి, తర్వాత ఎల్లుండి వెళ్ళిపోతాం.
అవునా? భలే భలే చెప్తున్నావే ఆన్సర్స్. సరే కానీ ఇప్పుడు జనరల్ గా అందరూ ఏదైనా స్కూల్ కి వెళ్ళే గ్యాప్ లో సీరియల్స్ మూవీస్ చేస్తారు. నువ్వేమో ఇవి చేసేటప్పుడు మధ్యలో గ్యాప్ వస్తే స్కూల్ కి వెళ్తున్నావా? అంతేనా? Very good. ఎందుకు నీకు చాలా ఇంట్రెస్ట్ యాక్టింగ్ అంటే? ఎక్కడ నేర్చుకున్నావు?
నేర్చుకోలేదు, నేనే అంటే నాకే వచ్చు.
నువ్వు మహానటివి నానా, పుట్టడంతోనే వచ్చేసిందా నీకు? సూపర్. సో జున్ను నువ్వు చెప్పు, నువ్వే క్లాస్ ఇప్పుడు?
థర్డ్.
నీ ఫుల్ నేమ్ ఏంటి అసలు? నీ ఒరిజినల్ నేమ్ ఏంటి?
నార్మల్ ఆరుష్.
ఆరుష్. నార్మల్ అంటే చిన్నగా షార్ట్ గా ఉందనా? లక్కీ నేమ్ అంత లేదని చెప్పేసా? నేను మిమ్మల్ని లక్కీ జున్ను అనే పిలుస్తాను. మీ నేమ్స్ తో పిలిస్తే ఎవరు ఈ పేర్లు ఏంటి కొత్తగా ఉన్నాయి అనుకుంటారు. ఓకేనా?
ఓకే.
సరే జున్ను, నువ్వు ఈ సీరియల్ కాకుండా వేరే సీరియల్ ఏదో చేస్తున్నావు అనుకుంటా. ఏ సీరియల్?
మనసంతా నువ్వే.
నేనా? నేనేనా? Thank you.
Welcome.
అబ్బా సరే, ఏ క్లాస్ చదువుతున్నావు?
థర్డ్.
Third class. నువ్వు థర్డ్ క్లాస్ చదువుతున్నావా? Okay. First class second class అయిపోయాయా నీ? అయితే సెకండ్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి మొన్న పాస్ అయ్యావు అయితే నువ్వు. ఏ ర్యాంక్ వచ్చింది తెలీదా? ఏ ర్యాంక్ వచ్చినా ఫస్ట్ ర్యాంక్ అని చెప్పాలి. నేను అలాగే చెప్పేదాన్ని చిన్నప్పుడు ఎవరు అడిగినా. సో నెక్స్ట్ టైం నుంచి నువ్వు కూడా అంతే చెప్పు, తెలీదని చెప్పకు. ఎవరైనా అడిగారు అనుకో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నాకు అని చెప్పి చాలా కాన్ఫిడెంట్ గా చెప్పు.
నాకు ఎగ్జామ్ లో 12కి 12 మార్క్స్.
నిజమే అనుకో, అది అలా చెప్పాలి. ఓకేనా? Okay, very good.
okay.
సరే, నువ్వెప్పుడు అంటే స్కూల్కి ఎప్పుడు వెళ్తున్నావు నువ్వు మరి?
సేమ్ గ్యాప్ దొరికింది.
సీరియల్లో గ్యాప్ దొరికినప్పుడు. తనంటే ఒకటే సీరియల్ చేస్తుంది కాబట్టి తనకి గ్యాప్ దొరుకుతుంది. నువ్వు రెండు సీరియల్స్ చేస్తున్నావు కదా.
తను కూడా 2.
నువ్వు 2 సీరియల్స్ చేస్తున్నావా?
లేదు, ప్రేమంత మాత్రం అయిపోయింది అది. అయిపోయిందా?
సో నువ్వు నెల మొత్తం బిజీగానే ఉంటావు కదా, మంత్ అంతా. సో బిజీగా ఉండి ఎప్పుడైనా అలా స్కూల్కి వెళ్ళి కనబడి వస్తావా? సరే, అయితే మీరు ఇప్పుడు స్కూల్కి వెళ్తారు కదా, మీ ఫ్రెండ్స్ అందరూ మిమ్మల్ని గుర్తుపట్టి అడుగుతారా మీరు ఆ సీరియల్లో యాక్ట్ చేస్తున్నారు అని చెప్పేసేసి? నిన్ను అడగట్లేదా? నిన్ను అడుగుతున్నారా? నిన్ను అడుగుతారు.
టీచర్స్ అడుగుతారు.
టీచర్స్ అడుగుతారా? ఓకే, సేమ్.
సేమ్.
ఏమని అడుగుతారు మీ ఇద్దరిని?
షూటింగ్స్ అయిపోయాయా, బాగా చేస్తున్నావు నువ్వు, ఇంకా ఎన్ని రోజులు షూట్స్ అని అడుగుతారు.
ఓకే, నువ్వేం చెప్తావు మరి?
నేను చెప్తా, ఆన్సర్ ఇస్తా.
ఆన్సర్ ఇస్తావా? అదే ఏం ఆన్సర్ ఇస్తావు?
Thank you చెప్తాను.
ఓకే,
ఇంకోటి ఎన్ని రోజులు అంటే చెప్తాను డేట్.
నువ్వేం చెప్తావు?
అలాంటివి క్వశ్చన్స్ అడిగితే మళ్ళీ 1 వీక్ తర్వాత వెళ్తాను,
సరే, ఇప్పుడు వన్స్ మీరు బయటకు వెళ్ళిన తర్వాత మిమ్మల్ని గుర్తుపట్టి ఎవరైనా సెల్ఫీస్ అడుగుతుంటారా?
ఓకే. ఎస్.
అవునా? ఎలా అడుగుతారు మీ దగ్గరకు వచ్చి?
మీరు జున్నువే కదా సీరియల్లో ఉంటారు, ఒక పిక్ తీసుకోవచ్చా అని తీసుకుంటారు.
నువ్వేమంటావు మరి, ఇస్తావా లేకపోతే నో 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 నాకు అసలు ఇష్టం ఉండదు ఆ సెల్ఫీస్ అంటే అని చెప్తావా?
తీసుకుంటా. తీసుకుంటా.
తీసుకోమని చెప్తావా? మరి నువ్వేం చెప్తావు?
సేమ్.
సేమ్ ఏమని చెప్తావు? నో నాకు కుదరదు అలా ఏం చెప్పవా?
నీ ఓకే అని చెప్తా.
ఓకే అని చెప్తావా? ఓకే. సో ప్రేమ ఎంత మధురం సీరియల్ బాగుందా లేకపోతే చిలసౌ సీరియల్ బాగుందా నీకు?
ప్రేమ ఎంత మధురం.
ప్రేమ ఎంత మధురం బాగుందా? నీ ఫేవరెట్ ఆర్టిస్టులు ఎవరు? అంటే నీ ఫేవరెట్ అక్కడ ఇష్టమా ఇక్కడ స్టాఫ్ ఇష్టమా నీకు? I mean అక్కడ ఆర్టిస్టులు ఇష్టమా ఇక్కడ ఆర్టిస్టులు ఇష్టమా?
ఇక్కడ అక్కడ.
ఇక్కడ అక్కడ. సీరియల్ సంగతి ఎలా ఉన్నా ఆర్టిస్టుల గురించి మాత్రం రెండు వైపులా చెప్తున్నావు. ఇక్కడ నీ క్లోజ్ ఎవరు బాగా?
సిద్ధు అన్న.
సిద్ధు అన్న బాగా క్లోజా? అండ్ నీ ఫేవరెట్ సీరియల్స్ ఏంటి? చీలాసావా మనసంతా నువ్వేనా?
చీలాసౌ.
చీలాసావ్. అదిగో చూడు ఎలా చెప్తున్నాడు. ఏ సెట్ లో ఉంటే ఆ సెట్ సీరియల్, ఆ సీరియల్ ఫేవరెట్ అని చెప్పేసేయాలి. ఓకేనా? ఓకే, నువ్వు చెప్పు.
నాకు కూడా సిద్ధు అన్న ఇంకా గౌతమ్ అక్క.
సిద్ధు అన్న గౌతమి అక్క. అవును, గౌతమి అక్క బాగా అందరినీ ఏడిపిస్తుందంట, రౌడీ అంటున్నారు అందరూ, నిజమేనా? లేదా? ఏమో ఇందాక హీరో మాట్లాడినప్పుడు అందరినీ బాగా ఏడిపిస్తుంది, బాగా రౌడీ అని చెప్పేసి చెప్పారు.
అలా ఏం చేయదు.
అలా ఏం లేదా? మీకు అసలు తనంటే ఏం భయం లేదా? అంటే నేను ఎవరికి చెప్పను, ఇది మనకు మనకు మధ్యలోనే సీక్రెట్ అడుగుతున్నాను, రికార్డ్ ఏం చేయట్లేదు. నిజంగానే మిమ్మల్ని ఇక్కడ సెట్ లో ఎవరైనా టీస్ చేస్తున్నారా? మీరే అందరినీ భయపెడతారు కదా, ముఖ్యంగా నువ్వు బాగా భయపెడతావు, జున్ను అయితే ఇన్నోసెంట్ కానీ, అవునా కదా? సరే, మీ ఫేవరెట్ హీరోస్ ఎవరు?
నాకు తేజ సజ్జ.
తేజ సజ్జా. ఓకే. నీకు?
పవన్ కళ్యాణ్.
అబ్బో, power star. Okay, Pawan Kalyan movies ఏం చూసావు నువ్వు?
అన్ని.
అన్ని. ఏదైనా ఒక మంచి మూవీ చెప్పు నీకు బాగా ఇష్టమైన మూవీ. ఫేవరెట్ హీరో అంటున్నావు, మూవీ నేమ్ చెప్పమంటే ఏమో అంటున్నావు. సరే, నీ favourite hero Teja Sajja. Before Teja Sajja ఎవరు?
ఇస్మార్ట్. అదే ఎస్
రామ్, ఇస్మార్ట్ శంకర్, అంతేనా? ఓకే, ఇస్మార్ట్ శంకర్ హీరో. సరే, తేజ సజ్జా మూవీలో ఏ మూవీ ఇష్టం? జాంబీ రెడ్డియా, హనుమానా?
హనుమాన్.
హనుమాన్. ఓకే, హనుమాన్ లో నీకు ఏమైనా డైలాగ్ వచ్చా?
నో. సరే, హనుమాన్ సంగతి వదిలేసే, వేరే మూవీలో నీకు ఏదైనా డైలాగ్ చెప్తావా నాకు? ఏ చెప్పు, ఒక మంచి డైలాగ్ చెప్పు.
పదమైన కాను శంకర్ ఇస్తాం స్మార్ట్ శంకర్.
ఓయ్ భలే చెప్పావే.
Thank you.
నువ్వు చెప్పు ఒక మంచి డైలాగ్ క్యూట్ గా.
నేను చూస్తా గానీ చెప్పలేను.
మరి సీరియల్లో ఇంత యాక్టింగ్ ఎలా చేస్తున్నావు హీరోయిన్ కంటే ఎక్కువగా?
ప్రాంప్టింగ్
ప్రాంప్టింగ్ చేసిన ఎక్స్ప్రెషన్స్ ఎలా పలుకుతున్నాయి?
అవి నాకు వచ్చు.
అదేలే, ఇందాక నుంచి కూర్చొని చైర్లో రకరకాలుగా మెలకలు తిరుగుతూ మాట్లాడుతున్నప్పుడే నాకు అర్థమైంది. ఓకే, సో ఇక్కడ మీకు ఈ సీరియల్లో జనరల్ గా మీరు వచ్చి పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తారు కదా కంటిన్యూస్ గా, ఎప్పుడైనా అనిపిస్తుందా సీరియల్ కంటే స్కూలే బెటర్ వెళ్ళిపోదాం అని చెప్పేసి? లేదు కదా, ఫన్నీ ఫన్నీగా ఉంటుందా సెట్ లో? మరి మీరు
కానీ ఈవినింగ్ వరకు కాదు, నైట్ వరకు.
Sorry spelling mistake. Night వరకు వర్క్ చేస్తున్నారు కదా, ఎప్పుడైనా టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ వస్తుందా మీకు?
ఒకసారి ఒకసారి
ఒకసారి ఒకసారి వస్తుందా? ఓకే.
నాకు ఒక్కసారి కూడా రాదు.
ఎక్కువగా
అదేంటో కదా, మనం స్కూల్ కి వెళ్తే పొద్దున్న 9 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 3 o'clock వరకు ఉన్నా కానీ ఫుల్ టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. బట్ సీరియల్ సెట్ లో పొద్దున్న 6 o'clock వచ్చి నైట్ 9 o'clock వరకు ఉన్నా అసలు టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ రాదు కదా మనకి.
నాకు టైర్డ్ ఫీలింగ్ రాదు స్కూల్లో కూడా.
అది మీకు రాదా స్కూల్లో కూడా? అదేంటో నాకు వచ్చేది, ఇప్పుడు షూట్స్ చేస్తుంటే రావట్లేదు కానీ స్కూల్లో 1 hour ఉన్నా టైర్డ్ అయిపోయేదాన్ని. మీ ఇద్దరికి అలా అనిపించట్లేదా? అయ్యో, నాకు ఒక్కదానికే ఉన్నట్లు.
నాకు స్కూల్ అంటే ఇష్టమా, నేను స్కూల్ అంటే ఏడుస్తుంది.
ఏడుస్తావా స్కూల్ అంటే?
అంటే నేను అసలు స్కూల్కి వెళ్ళను.
వెళ్ళవా? జనరల్ గా మీరిద్దరు పెద్దయిన తర్వాత అసలు ఏమవుదాం అనుకుంటున్నారు?
నేను యాక్టర్.
ఇప్పుడు నువ్వు యాక్టర్వే కదా, నెక్స్ట్ ఏంటి?
డాక్టర్.
డాక్టరా? ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ అయితే యాక్టర్, లేకపోతే డాక్టర్. ఓకే, నువ్వేమవుదాం అనుకుంటున్నావు?
పోలీస్.
పోలీస్ అవుదాం అనుకుంటున్నావా? అవ్వండి నాన్న.
ఎందుకంటే వీళ్ళ డాడీ పోలీస్.
ఓ సూపర్. మీ డాడీ ఎక్కడ పోలీసు?
అనంతపూర్.
ఆంధ్ర పోలీసా? ఓ రా, అనంతపూర్ అంటే దాన్ని రాయలసీమ అంటారన్నా, మేమేమో ఆంధ్ర అని పిలుచుకుంటాం.
అనంతపూర్. ఓకే.
ఓకే, సో బాగుంది అయితే. సో ఇంకా మీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి?
మూవీస్ కూడా చేస్తున్నా.
ఏ మూవీస్ చేస్తున్నావు?
తార, మళ్ళీ పెళ్ళి, ప్రేమ విమానం, అర్జున్ సార్ డైరెక్షన్ది, ఇంకోటి కల్కి,
కల్కిలో ఉన్నావా నువ్వు? ఓకే.
ఇంకా 2 చేసా నేమ్ శర్వానంది, ఇంకోటి
సో కంటిన్యూస్ గా నువ్వు మూవీస్ లో చాలా బిజీగా ఉన్నావు జున్ను.
గుర్తులేదు.
2 సీరియల్స్ చేస్తున్నావు, మూవీస్ చేస్తున్నావు, తప్పులేదు. నీకు స్కూల్కి వెళ్ళడానికి టైం లేదు అంటే నేను 100% దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. అండ్ నువ్వు మూవీస్ ఏం చేయట్లేదా?
ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నావు నువ్వు? డైరెక్ట్ గా హీరోయిన్ అయినా ఇంకా కొద్ది రోజులు పోయిన తర్వాత ఓ 10 years wait చేసి ఇంకా హీరోయిన్కి వెళ్ళిపోవడమే అంతే. నువ్వు అసలు ఎక్కడా తగ్గకు, హీరోయిన్ గానే ట్రై చేయి నువ్వు. డెఫినెట్ గా సావిత్రి గారు అని చెప్పేసి ఒక ఆవిడ ఉండేవారు, తర్వాత సౌందర్య గారు, తర్వాత ఇప్పుడు మన శ్రీలీల, ఆ తర్వాత నువ్వే. ఓకేనా? Okay, so wish you all the best నాన్న. ఇద్దరు కూడా మంచి మంచి బిజీ బిజీ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. ముందు ముందు ఇలాంటి ప్రాజెక్ట్సే చాలా చేయాలి. నువ్వు Hero అవ్వాలి, తను హీరోయిన్ అవ్వాలి.
Thank you.
సో ముందు ముందు ఇలానే ఎప్పుడు బిజీగా ఉంటూ సక్సెస్ఫుల్ గా ఉండాలి. అలా అని చెప్పేసి మా Hit TV తరపు నుంచి మీకు విష్ చేస్తున్నాము. All the best.
Thank you.
Bye bye.
Bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.